దావీదులో ఉన్నది ఏంటంటే సుబుద్ధి. సుబుద్ధి కలిగిన వాడు కాబట్టి అతడు వెళ్ళిన చోటల్లా దేవుడు అతనికి గట్టిగా చెప్పాలి. దావీదుకు తల్లిదండ్రులు తోడులేడు. హలో, దావీదుకు అన్నదమ్ములు తోడులేరు, దావీదుకు బంధువులు తోడులేరు, దావీదుకు కొడుకులు తోడులేరు, దావీదుకు భార్యలు తోడులేరు, దావీదుకు బంధువులు తోడులేరు, దావీదుకు నమ్ముకున్న వారు కూడా తోడులేరు. నేను అంటాను, దావీదుకు దేవుడే తోడుగా ఉన్నాడు. ఎప్పుడు, ఎక్కడ? వెళ్ళిన చోటల్లా, వెళ్ళిన చోటల్లా. నన్ను ఈ మాట చెప్పనివ్వండి, నన్ను ఈ మాట చెప్పండి. బంధువులు ఉంటారో వెళ్ళిపోతారు, తల్లిదండ్రులు ఉంటారో వెళ్ళిపోతారు, అన్నదమ్ములు ఉంటారు వెళ్ళిపోతారు, స్నేహితులు ఉంటారు, పెడితే పెళ్లి లేకపోతే దినం కోరతారు. ఎవడు తోడుగా ఉన్నా లేకపోయినా నా దేవుడు నువ్వు వెళ్ళిన చోటల్లా తోడుగా ఉంటాడు. నన్ను ఈ మాట చెప్పనివ్వండి. మనుషుల తోడు తాత్కాలికం, దేవుని తోడు శాశ్వతం. మనుషుల తోడు తాత్కాలికం, దేవుని తోడు శాశ్వతం. దావీదు దగ్గర ఎవడు లేడా? యోవాబు ఉన్నాడు, కానీ అబీషై ఉన్నాడు, కానీ ఇత్తయి ఉన్నాడు, కానీ అహీతోపెలు ఉన్నాడు, కానీ షిమీ ఉన్నాడు, కానీ అబ్షాలోము ఉన్నాడు, కానీ ఎవ్వరు తోడు దావీదు అనుభవించలేకపోయాడు. ఒకే ఒక్క దేవుడు తోడు అనుభవించాడు. ఈ రాత్రి నీ సుబుద్ధి వల్ల దేవుని తోడు నువ్వు అనుభవించుదువుగాక. గట్టిగా కొట్టి రాత్రి నా దేవుడు నీకు తోడుగా రాబోతున్నాడు. అన్నా, నువ్వు ఎవరో సహాయం చేస్తారని చూడబాక, నా దేవుడు నీకు ఖచ్చితంగా తోడై ఉంటాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా, వెళ్ళినా చోటల్లా, చెప్పాలి పిల్లలు, వెళ్ళినా చోటల్లా స్థలం మారుతుంది, ప్రాంతం మారుతుంది, ప్రదేశం మారుతుంది, గ్రామం మారుతుంది. కొండల్లోంచి పొలాల్లోకి వెళ్ళాడు, పొలాల్లోంచి ఏమో మెట్టల్లోకి వెళ్ళాడు, మెట్టల్లోంచి గుహల్లోకి వెళ్ళాడు. అమ్మో, దావీదు ఒక్క చోట లేడర్రా, ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయాడు. కానీ అందరూ వదిలేశారు, నా దావీదుని నా పరమ తండ్రి విడిచిపెట్టకుండా తోడిగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా శాంతరహూదాల రాబ.